ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో తనకు చోటు దక్కలేదని చాలా మంది mla లు అప్పట్లో అధికార tdp వైపు అలికి ప్రతిపక్ష ysr పార్టీలో చేరతారని వార్తలు వచ్చాయి. కానీ వాళ్ళందరినీ రెండు రోజులకే చంద్రబాబు నాయుడు గారు బుజ్జగించారు. కానీ ఎప్పటి నుంచో పార్టీలో ఉంటున్న పెందుర్తి mla బండారు సత్యనారాయణ మాత్రం ఇంకా అలకపానుపు దిగలేదు. ఆయన ఇప్పటికే నాలుగు సార్లు mla గా గెలిచారు. ఆయన పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీకే సేవలు అందించారు. అలాంటి ఆయనకు పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని త్వరలో ysr పార్టీలో చేరిపోతారని తన అనుచర వర్గం నుంచి వినిపిస్తున్న మాటలు. ఆయన కూడా దీనికి సానుకూలంగానే స్పందించారని, jagan గారితో త్వరలో మంతనాలు జరిపి ఆయన ysr పార్టీలో చేరిపోతారని ఇప్పుడు పెందుర్తిలో గట్టిగా వినిపిస్తున్న మాట. ఇప్పుడు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి అయ్యన్నపాత్రుడు మరియు గంటా శ్రీనివాసరావుల్ని మళ్లీ మంత్రివర్గంలో కొనసాగించడంతో ఆయన మరింత అసంతృప్తి చెందారని, అధికార tdp పార్టీలో ఉంటే తనకు భవిష్యత్తు ఉండదని, ఇక ysr పార్టీలో చేరడమే మంచిదని ఆయన అనుచరులతో అన్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.